కన్నప్ప సినిమాతో పాన్ ఇండియా నటీనటులందరినీ ఒక తాటిపైకి తెచ్చారు Tollywood నటుడు Manchu Vishnu. కన్నప్ప సినిమాను తన డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పిన విష్ణు ఆ సినిమా కోసం ఎంతో కష్టపడ్డారు. కన్నప్ప సినిమాతో నటుడిగా తనను తాను ప్రూవ్ చేసుకుని అందరి ప్రశంసలు అందుకున్న Manchu Vishnu కన్నప్ప కంటే ముందు తాను రామాయణంను తెరకెక్కించాలని ప్రయత్నించినట్టు తెలిపారు. కన్నప్ప సినిమా తర్వాత ఇప్పటివరకు మరో కొత్త ప్రాజెక్టును అనౌన్స్ చేయని విష్ణు ఇప్పుడు తన మనసంతా రామాయణంపైనే ఉందని చెప్పారు. ఆల్రెడీ రామాయణం స్క్రిప్ట్ తన వద్ద రెడీగా ఉందని, రెండువేల తొమ్మిదిలోనే తమిళ స్టార్ Surya ను రాముడి పాత్రలో నటించమని చెప్పానని, కాకపోతే బడ్జెట్ కారణంగా ఆ ప్రాజెక్టు వర్కవుట్ అవలేదని చెప్పారు విష్ణు. ఇప్పుడు తాజాగా ఆ స్క్రిప్ట్కు మరోసారి జీవం పోసేందుకు విష్ణు ట్రై చేస్తున్నారని తెలుస్తోంది. రావణుడి పుట్టుక నుంచి చావు వరకు ఏమేం జరిగిందో ఆ కథంతా తన వద్ద ఉందని చెప్పిన విష్ణు ఈ కథలో రాముడిగా Surya, సీతాదేవిగా Alia Bhatt, లక్ష్మణుడిగా నందమూరి కళ్యాణ్ రామ్, హనుమంతుడిగా తాను, రావణాసురుడిగా తన తండ్రి మోహన్ బాబును, ఇంద్రజిత్గా కార్తీ, జటాయుగా సత్యరాజ్ను అనుకున్నట్టు తెలిపారు. విష్ణు మామూలుగా చెప్పినప్పటికీ ఈ స్టార్ క్యాస్ట్ చూస్తే అందరి మతి పోవడం ఖాయం. కన్నప్ప కోసం మోహన్ లాల్, ప్రభాస్, అక్షయ్ కుమార్ లాంటి పెద్ద స్టార్లను తీసుకొచ్చిన విష్ణుకు ఇప్పుడు రామాయణం కోసం వీళ్లను తీసుకురావడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ విష్ణు రామాయణం విషయంలో సీరియస్గా ఉన్నారో లేదోననేది చూడాలి. విష్ణు చెప్పింది విన్న తర్వాత అంతా బానే ఉంది, కానీ రాముడి పాత్రలో Surya అంటే అతని హైట్, స్క్రీన్ ప్రెజెన్స్ విషయంలో ఎలా మేనేజ్ చేస్తారని కొందరు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఆల్రెడీ బాలీవుడ్లో రణ్బీర్ కపూర్, సాయి పల్లవితో డైరెక్టర్ నితేష్ తివారీ రామాయణ అనే సినిమాను భారీగా తెరకెక్కస్తున్న విషయం తెలిసిందే. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా కథను రెండు భాగాలుగా తెరకెక్కుతుండగా మొదటి భాగం రెండువేల ఇరవై ఆరు దీపావళికి, రెండో భాగం రెండువేల ఇరవై ఏడు దీపావళికి రిలీజ్ కానున్న విషయం తెలిసిందే.